పోలింగ్ ప్రక్రియ కోసం ఉపయోగించే ఈవీఎంల పనితీరును రిటర్నింగ్ అధికారి స్థాయిలో పూర్తిగా తనిఖీ చేసి పోలింగ్ బృందాలకు అందచేయటం జరుగుతుంది. అయినప్పటికీ కొన్ని సందర్భాలలో పోలింగ్ కేంద్రాలలో ఈవీఎంలలో సాంకేతిక సమస్యలు తలెత్తి control unit, ballot unit, VVPAT మెషిన్లను మార్చవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇలా ఈవీఎంలను మార్చవలసిన సందర్భంలో పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మాక్ పోల్ సందర్భంగా కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్ మరియు వీవీప్యాట్ యూనిట్లో ఏదైనా ఒక యూనిట్లో సమస్య వస్తే కేవలం ఆ యూనిట్ను మార్చవలెను. అంటే మాక్ పోల్ సందర్భంగా కంట్రోల్ యూనిట్లో సమస్య వస్తే కంట్రోల్ యూనిట్ను మాత్రమే మార్చవలెను. బ్యాలెట్ యూనిట్లో సమస్య వస్తే బ్యాలెట్ యూనిట్ మాత్రమే మార్చాలి. వీవీప్యాట్లో సమస్య వస్తే వీవీప్యాట్ మాత్రమే మార్చాలి. యూనిట్ మార్చిన తరువాత మాక్ పోల్ను యథావిధిగా 50 ఓట్లు వేయటం ద్వారా నిర్వహించాలి. ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్ 1 మరియు రిపోర్ట్ 4లలో వివరాలు పూరించాలి. పనిచేయని యూనిట్ను సెక్టార్ ఆఫీసర్కు అందచేయవలెను. వాస్తవ పోల్ సమయంలో కంట్రోల్ యూనిట్ లేదా బ్యాలెట్ యూనిట్ సరిగా పనిచేయకపోతే మొత్తం సెట్ అంటే కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్ మరియు వీవీప్యాట్లను మార్చాలి. మెషిన్ మార్చిన సందర్భంలో మాక్ పోల్ నిర్వహించాలి. అయితే వాస్తవ పోల్ సమయంలో మెషిన్ మార్చినట్లయితే మాక్ పోల్లో నోటాతో సహా పోటీలో ఉన్న ప్రతి అభ్యర్థికి ఒక ఓటు మాత్రమే పోల్ చేస్తే సరిపోతుంది. వీవీప్యాట్లోని బ్యాటరీ రిమూవ్ చేసి పనిచేయని యూనిట్లను క్యారీ కేసులలో సీల్ చేసి ప్రిసైడింగ్ అధికారి వద్ద భద్రపరచాలి. ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్ 1 మరియు రిపోర్ట్ 4లలో వివరాలు పూరించాలి. వాస్తవ పోల్ సందర్భంగా కంట్రోల్ యూనిట్ డిస్ప్లేలో వీవీప్యాట్ మార్చమని చూపితే వీవీప్యాట్ ఒకటే మార్చితే సరిపోతుంది. ఇటువంటి సందర్భములో మాక్ పోల్ అవసరం లేదు. యూనిట్లను క్యారీ కేసులలో సీల్ చేసి ప్రిసైడింగ్ అధికారి వద్ద భద్రపరచాలి. ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్ 5లో వివరాలు పూరించాలి. వాస్తవ పోల్ సందర్భంలో కంట్రోల్ యూనిట్ డిస్ప్లేలో కంట్రోల్ యూనిట్ లేదా వీవీప్యాట్లో పవర్ ప్యాక్ మార్చమని చూపితే కంట్రోల్ యూనిట్ లేదా వీవీప్యాట్లో పవర్ ప్యాక్ మార్చాలి. ఈ సందర్భంలో కూడా మాక్ పోల్ అవసరం లేదు. ప్రిసైడింగ్ ఆఫీసర్ రిపోర్ట్ 2లో వివరాలు పూరించాలి. ఈ విధంగా EVM replacement protocol పాటిస్తూ పోలింగ్ విజయవంతంగా నిర్వహిస్తారని ఆశిస్తున్నాము. Wish you all the best.
Please like, share and subscribe. Please like, share and subscribe.